Media సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. మామూలుగా ప్రెస్ మీట్ అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ వీటిపైన ఎమ్మెల్యేగా పెట్టాలనుకున్నా, కానీ దురదృష్టవశాత్తు ఒక చంద్రగిరిలో ఉన్నటువంటి ఒక కర్మజాలి, ఒక సత్య హరిశ్చంద్రుడు, సత్యాలే అని మాట్లాడతాడు, ఇంకేం మారా మాట్లాడు, వేరేం మాట్లాడను కూడా మాట్లాడు. ఆ సత్య హరిశ్చంద్రుడు, ఆ సత్య హరిశ్చంద్రుడు వల్ల మీకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తూ ఉంది. ఈరోజు చూసుంటారు ఆ సత్య హరిశ్చంద్రుడు ఏం మాట్లాడినాడు అని మా గురించి. తెలుగుదేశం కుటుంబ సభ్యులు, తెలుగుదేశం నాయకుల్ని, అధికారుల్ని బెదిరిస్తూ మాట్లాడినాడు. రే భాస్కర్ రెడ్డి, నీ బెదిరింపులకి ఎవడు భయపడరా? రే భాస్కర్ రెడ్డి, నీకు చెప్తున్నా, నా కార్యకర్తపై ఇరవై ఏళ్ళ తర్వాత కూడా దాడి చేసినట్టు నువ్వు ఉండవురా. నా పైన దాడి చేస్తే నేను భయపడినా, నిన్ను వదిలేసా. నా కార్యకర్తని ఏదైనా చేసినట్టు వదలను, నేను గుర్తుపెట్టుకో. రే భాస్కర్ రెడ్డి, ఎప్పుడు సారీ, ఎప్పుడు ఈ విధంగా మాట్లాడను. నా కార్యకర్తలు నాకు దైవంతో సమానం. నాకు ఈరోజు ఉన్నానంటే నా కార్యకర్తలు, నా కార్యకర్తలు పెట్టిన భిక్షతో ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా. నా కార్యకర్తల యొక్క ప్రార్థనతో ఈరోజు నేను బతికుండా ఆ బాధతో మాట్లాడుతున్నా. దయచేసి మీడియా సోదరులు తప్పుగా అనుకోవద్దని కూడా మీ ద్వారా కోరుకుంటున్నా. ఒకటి, నువ్వు కరెక్ట్గా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసావు. పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు అపోజిషన్లో చేసావు. ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏ విధంగా ఈరోజు నువ్వు బెదిరిస్తున్నావో అధికారుల్ని, అదేవిధంగా ఆ రోజు కూడా బెదిరించావు, అదేవిధంగా బ్లాక్మెయిల్ చేసావు, అదేవిధంగా ఈ జిల్లాకి పెద్ద ఆయన అని పిలిచే గల్లా రామచంద్ర నాయుడు గారి పైన గెలిచిన నెలకే, ఇదే విధంగా రెండు వేల పద్నాలుగు నువ్వు గెలిచిన నెలకే ఆ రోజున్న రామచంద్ర నాయుడు గారి పైన, పెద్ద ఆయన గారి పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి బ్లాక్మెయిల్ చేసావు. దాని తర్వాత అధికారుల్ని బ్లాక్మెయిల్ చేసావు. దాని తర్వాత కింద స్థాయిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని బెదిరించావు. దాని తర్వాత ఆరు మండలాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అడ్డుకున్నావు, ఎక్కడ కానీ జరగకుండా కోర్టులో స్టే చేసావు. ఆ విధంగా దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నెల రోజులు నన్ను ఏ విధంగా ఘోరంగా మాట్లాడాలో అంత ఘోరంగా మాట్లాడించావు, నన్ను ఏ విధంగా తిట్టించాలో అంత తిట్టించావు. నా సొంత ఊర్లో పులివర్తి వారిపల్లి ఉండొచ్చు, పక్కనున్న నేండగుంట ఉండొచ్చు, పక్కనున్న శంగంపల్లి ఉండొచ్చు, పక్కనున్న కావిలివారిపల్లి ఉండొచ్చు, పక్కనున్న అచ్చమ్మగ్రారు ఉండొచ్చు, పక్కనున్నటువంటి ఏ ఊరైనా అన్ని ఊర్లో ఆ రోజు టూ వీలర్లో రౌండ్ కొట్టి వారం రోజులు అందరిని భయభ్రాంతులు చేపించావు, కొట్టించావు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలామంది ఊర్లో వదిలి వెళ్ళిపోయారు.
ఈరోజు ఎక్కడైనా జరిగిందా? రాష్ట్రంలో ఎక్కడెక్కడో జరుగుతూ ఉంది, జిల్లాలో ఎక్కడెక్కడో జరుగుతూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిందా? ఎక్కడో చిన్న చిన్న చెదురు మదురు జరిగింది తప్పించి ఎక్కల్లా. ప్రతి ఒక్క అధికారికి నేను చెప్పా జరగకూడదని. అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు కూడా చెప్పా, మనం డెవలప్మెంట్ చేద్దాం, డెవలప్మెంట్ ప్రకారం వెళ్దామని. రోజు నేను ఎక్కడో ఒక మండలం తిరుగుతున్నా, డెవలప్మెంట్ చేస్తున్నా, డెవలప్మెంట్ సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడుతున్నా. ఎక్కడ కానీ నేను నాకు అధికారంగా ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నేను తిరగట్లా. అధికారులని సారని పెట్టి మాట్లాడుతున్నా, వాళ్ళకి గౌరవిస్తున్నా, నా పక్కన కూర్చోబెట్టుకుంటున్నా. నీలాగా సింగిల్ చార్ వేసుకుని కూర్చొని మాట్లాడాల. నీలాగా నీ నీ పార్టీకి సంబంధించి నిన్ను గెలిపించినటువంటి వైసీపీ ప్రోటోకాల్ ఉన్నటువంటి ఎంపీటీసీలని జెడ్పీటీసీలని పక్కన కూర్చోబెట్టుకొని కింద కూర్చోబెట్టి మాట్లాడిలా. వాళ్ళకు కూడా నా పక్క సీట్ వేసి గౌరవించి గెలిపించి ప్రోటోకాల్ ప్రకారం నడుచుకుంటున్నా. ఇది భాస్కర్ రెడ్డి నేను చేస్తూ ఉండేది. గుర్తుపెట్టుకో, నువ్వు ఫస్ట్ గుర్తుపెట్టుకో. మీకు ఇంకా చెప్పాలంటే భాస్కర్ రెడ్డికి నైవ నైజాం నాకంటే మీకు ఎక్కువ తెలుసు. డైవర్షన్ పాలిటిక్స్ అనేది నెంబర్ వన్ అతను. అతనిది అణువు అణువున అంటే ఇసుక ఇసుక నేను పట్టాను కాబట్టి ఈరోజు గెలిచా. నా కుటుంబ సభ్యులు మేము అతన్ని మొత్తం అతను ఏ విధంగా ప్రవర్తిస్తాడు, అతని పేరే నేను తుమ్మలగుంట అపరిచితుడు అని పెట్టా. అంటే కరెక్ట్గా ఏదైనా రాయి కనపడితే జనాలు ఎదురుగా కార్యకర్తలు వచ్చినారా, ఎదురుగా నాయకులు వచ్చినంటే దండం పెట్టుకుంటాడు. అంటే ఎందుకంటే ఇతను దైవభక్తి ఉన్న వ్యక్తి, దైవంని బాగా నమ్ముతాడు, ఇతను తప్పుడు చేయడని ఇమీడియట్గా. ఇప్పుడు ఈ వారం నుంచి ఎక్కడైనా దండం పెట్టింది మీరు చూసారా? ఈ వారంలో ఎక్కడైనా దండం పెట్టింది చూసారా? ఈ నెల రోజులు ఎక్కడైనా దండం పెట్టింది చూసారా? అతని నైజం అది. ఆ విధంగా నటను చేసే వ్యక్తి కాబట్టి ఊరి వారందరూ కూడా నటన అంటారు. దొంగ దొంగ అని అందరిని దొంగ అంటాడు. నీకు మీ ద్వారా మీకు మీ ద్వారా అతనికి కూడా చెప్తున్నా, మీరు కూడా మీకు అతని నైజం గురించి మీకు తెలుసు. చాలా నాకంటే ఉండే మీడియా సోదరులు చాలా మందికి అతను జెడ్పీటీ స్థాయి నుంచి ఉన్నాడు కాబట్టి మీకు తెలుసు. అతని నైజం ఏమంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఈరోజు న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఒక నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత అధికారులు కూడా నిక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, అది తట్టుకోలేకపోతున్నాడు. ఆ రోజు మీకు చెప్పుంటే ఇదే ప్రెస్ క్లబ్లో వన్ ఇయర్ ముందు చెప్పా, ఎలక్షన్ మూడు నెలల ముందు చెప్పా, ఎలక్షన్ ఆరు నెలల ముందు నేను పెట్టా, మా మిస్సెస్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టాం. ఈరోజు దొంగ ఓట్లకు సహకరిస్తున్న అధికారులంతా గెలిచేది రేపు నేనే, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. సహకరించే ఆర్డీఓ కనక నర్సారెడ్డి ఉండొచ్చు, ఆరు మండలాలకు సంబంధించిన కిరణ్ ఉండొచ్చు, నిశాంత్ రెడ్డి ఉండొచ్చు, తుడా ఆఫీస్లో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీస్ డెలిట్ లిస్ట్కి సంబంధించిన స్పెషల్ ఆఫీసు లక్ష్మి ఉండొచ్చు. ఎవరైనా సరే ఈరోజు మీరు ప్రవర్తించిన తీరు మార్చుకోండి. రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ, నేను గెలిచేది గ్యారంటీ. మీరు చేసిన తప్పులు సిబిసిఐడి ఎంక్వైరీ చేయిస్తానన్నా. అదేవిధంగా గెలిచిన తర్వాత నేను మొత్తం డీటెయిల్గా ఏమేమి జరిగింది రిపోర్ట్ ఎత్తుకుని సిఐడి అధికారులకు ఇవ్వటం జరిగింది రాష్ట్రంలో.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి మెయిల్ పెట్టడం జరిగింది, స్టేట్ ఈసీకి మెయిల్ పెట్టడం జరిగింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేము ఎన్ని కాపీలు మెయిల్ పెట్టాము అన్నీ కూడా అథారిటీ చేసి వాళ్ళకి మళ్ళీ పంపించడం జరిగింది. దానిలో భాగంగా సిఐడి అధికారులు ఆర్డీఓ ఆఫీస్ ఉండొచ్చు, ఎమ్మెల్యే సంబంధించిన వ్యక్తులు ఉండొచ్చు, లేదంటే ఎంఆర్ఓ ఆఫీసులు వచ్చి దానిపైన ఎంక్వైరీకి వెళ్తే నువ్వు తట్టుకోలేకపోతా ఉన్నావు. రెండు రోజుల్లో రెండు ఆఫీసులకి వెళ్ళే లోపల బెంగళూరులో ఉన్నా నేను వదిలేసిపోయినా అన్న వ్యక్తి పరిగెత్తుకొని వచ్చినావంటే నువ్వు తప్పు చేసినావు కాబట్టి నా పైన నింద పంపుతున్నావు. నువ్వు ఆ నిందకి ఎన్ని రకాలు వాడాలంటే అన్ని రకాలు వాడుతూ ఉండవు. ఇదొక ఇదొకటి అవుతే ఇంకా ఇంకొకటి లెక్కేసుకోవాల్సింది ఏమంటే మీరు ముఖ్యంగా ఆలోచించాలి. నా పైన దాడి నా పైన దాడి చేసిన దాంట్లో నీ కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, నీ పాత్ర ఉంది. నువ్వే చెప్పావు, పోలీస్ అధికారులకు ఎస్పీ గారికి చెప్పినానన్నావు, డిఎస్పీ గారికి చెప్పినానన్నావు, ఇంకెవరికో చెప్పినానన్నావు కుటుంబ దాడి జరుగుతాదని. దాడి జరుగుతాదని నీ కుటుంబ సభ్యులు చెప్తేనే నీవు చెప్పావు. నువ్వు నువ్వు చెప్పలేదంటే తెలియదు కదా. నీ కుటుంబ సభ్యులే నా పైన దాడి చేయించారు, దాంట్లో నీ పాత్ర ఉంది. ఈ ఫోన్ సాంకేతికంగా ఎక్కడెక్కడ ఏమి జరిగిందని సాంకేతికంగా అన్నీ తీస్తే అన్నీ తీస్తూ ఉండారు. దాన్ని తట్టుకోలేకుండా ఎక్కడ నేను నీ నిజాయితీ అంటున్నావు, ఎక్కడ నేను కేసులు ఇరుక్కుంటాను, నేను కానీ నా కుటుంబ సభ్యులను ఒక బాధతో నువ్వు ఈరోజు ఏదంటే అది మాట్లాడుతున్నావు. నీ దారు మీకు చెప్తున్నా భాస్కర్ రెడ్డికి ఒకటే ఒకటే ఒకటి ఏం చెప్తలుచుకున్నా అంటే, భాస్కర్ రెడ్డి నేను నీకు చెప్తున్నా, అధికారం లేనప్పుడే నేను నీతి నిజాయితీగా బతికినా. నువ్వు జనాలని, ప్రజల్ని, అధికారుల్ని నువ్వు బెదిరించినట్లు నేను బెదిరే వ్యక్తిని కాదు. నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని, నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని. ఎస్పీఎల్ అయినా, కాలేజ్ లీడర్ అయినా, డిగ్రీలో సెక్రటరీ అయినా, పంచాయతీ సర్పంచ్ అయినా, పంచాయతీ సర్పంచ్ నుంచి వచ్చిన వ్యక్తి నేను. నీ బుడ్డ బెదిరులకు భయపడను. నేను ఆ రోజు చెప్పినా ఏ రోజు చెప్తున్నా, నీ బుడ్డ బెదిరులకు నేను భయపడను. నేను క్లారిటీగా చెప్తున్నా, నువ్వు బెదిరించినట్లు ఈరోజు నువ్వు చేస్తూ చేసినటువంటి అక్రమాలు తుడాలా తీస్తానని ఒక భయంతో మొన్నంతా ప్రెస్ మీట్ పెట్టావు. ప్రెస్ మీట్ పెట్టింది కాకుండా దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ని మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు పంపించావు. నేను ఆయన గురించి పట్టించుకోవాలా, నా గురించి పట్టించుకుంటాడు చెప్పండి అన్నావు. కారు ఎత్తుకొని అందరి ఇళ్ళకి తిరిగినావు, తెలుగుదేశం నాయకుల ఇళ్ళకంతా తిరిగావు, వారంగాల అడుక్కున్నా పోయి.